Shri మాత్రే నమః. Welcome back to my channel. So ముందుగా ఈరోజు ఈ వీడియోలో నేను కుంకుమ పూజ ఎలా చేయాలి అనేది వివరిస్తున్నానండి. సో ముందుగా ఏంటంటే రోజువారీ దీపారాధన చేసుకోవాలి. రోజువారీ దీపారాధన చేసుకున్న తర్వాతే అమ్మవారి కుంకుమ పూజ స్టార్ట్ చేయాలన్నమాట. సో అమ్మవారి కుంకుమ పూజకి ముందుగా మీరు ఒక పీట ఏర్పాటు చేసుకున్నట్లయితే ఒక పీట పైన ఎర్రని వస్త్రం వేసుకొని ఇలా ఒక ప్లేట్ పెట్టుకోవాలి. వెండిదైనా రాగిదైనా ఇత్తడిదైనా ప్లేట్ పెట్టుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని దాంట్లో ఒక 2 తమలపాకులు ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనం ఏంటంటే దానికి పసుపు కుంకాలు పెట్టి, మీరు పూజ చేస్తున్నాం కదా, 2 నిమ్మకాయలను కూడా పసుపు కుంకాలు పెట్టి సో ఆ ప్లేట్లో పెట్టేసుకోండి. తర్వాత అమ్మవారి రూపు అనేది మీ దగ్గర లక్ష్మీ రూపు ఏమైనా చిన్న ఉంటే మనం శ్రావణ మాసంలో పెట్టుకుంటాం కదా, అలాంటి చిన్న రూపు ఏదైనా ఉన్నా ఓకేనండి. లేదంటే ఒక రూపాయి కాయిన్కి కానీ బొట్టు పెట్టుకొని కుంకుమ పూజకని మనం ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఇలా అయితే ఏర్పాటు చేసుకోవాలి. లేదు అనుకుంటే పసుపు గౌరమ్మలాగా పసుపు ముద్దతో చేసి పసుపు ముద్ద కూడా పసుపు కుంకుమార్చన చేసుకోవచ్చు. సో ఇలా అయితే మీరు ముందుగా ఎర్రని వస్త్రం వేసుకున్నాక దానిపైన కూడా ఒక ఇలా ఎర్రని వస్త్రం కానీ ఎర్రని బ్లౌజ్ పీస్ కానీ పెట్టి దానిపైన ప్లేట్ పెట్టుకోవాలన్నమాట. సో పెట్టుకున్నాక పూజ స్టార్ట్ చేయాలి. సో ఇలా ఏర్పాటు చేసుకున్నాక అమ్మవారి రూపు కూడా పెట్టుకొని మనం పసుపు కుంకుమార్చన అనేది స్టార్ట్ చేయాలండి. అయితే కుంకుమార్చన సమయాలు ఏంటి అనేది నేను ప్రతిరోజు వీడియోలు పెడుతున్నాను. ఈరోజు సమయం ఏంటి అనేది ఆల్రెడీ మొన్న వీడియో పెట్టా అండి, ఫస్ట్ రోజు ఎలా చేయాలని. సో రోజు కూడా ఏ రోజు ఏ టైంలో పూజ చేయాలి, కుంకుమార్చనకి సమయం ఏంటి అనేది ప్రతి వీడియో కూడా నేను పెడతానండి. మీరు ఫాలో అయితే ఆ టైంలో మీరు పూజ చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ఏర్పాటు చేసుకున్నాక అమ్మవారికి కూడా బొట్టు పెట్టి కుంకుమార్చన అయితే మనం స్టార్ట్ చేయాలి. కుంకుమార్చనకి అష్టోత్తరం, ఆ రోజు ఏ దేవి రూపం అయితే ఆ రోజు ఆ అష్టోత్తరం చదువుకోవాలి. సో అష్టోత్తరంకి నేను ప్రతి వీడియోలో కూడా మొదటి రోజు అవతారం ఏంటి, ఆ రోజు అష్టోత్తరం కూడా నేను ఇస్తున్నానండి. మీకు ఒకవేళ పుస్తకం లేకపోతే అందరి దగ్గర ఉంటుంది, ఒకవేళ లేకపోతే నా వీడియోలో డిస్క్రిప్షన్లో అష్టోత్తరం ఉంటుంది, మీరు వెళ్ళి ఆ అష్టోత్తరం చూసుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇలా అష్టోత్తరం తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే సహస్రనామం ఉంటుందండి. అంటే లలితా సహస్రనామాలు కాకుండా సహస్రనామాలను ఉంటాయి. అంటే లలితా సహస్రనామమే, దాని ముందు ప్రతి నామంకి ఓం అని పెట్టి లాస్ట్కి నమః అని బుక్లో ఉంటుందండి. అవి కూడా అలా 1000 నామాలు అనమాట. చదువుకొని కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదంటే అష్టోత్తరం కూడా చదువుకొని ఓన్లీ అష్టోత్తరం చదువుకొని కుంకుమార్చన చేసుకోవచ్చు. తర్వాత ఇలా నేనైతే దేవతా తాంబూలం అమ్మవారికి తాంబూలం పెట్టానండి. దేవతా తాంబూలం అంటే ఏంటి, ఎలా చేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి. దాని లింక్ ఇప్పుడు పైన మీకు కార్డ్స్లో వస్తుంది, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. అమ్మవారికి దేవతా తాంబూలం కూడా సమర్పించుకోండి. తర్వాత అమ్మవారికి ప్రసాదం రోజు పెట్టవలసింది వడపప్పు, పానకం, ఈ రెండు పెట్టుకోండి రోజు కూడా. తర్వాత మీకు ఆ పైన ఓపిక ఉంటే ఏ రోజు ప్రసాదం ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను కదా, దాని ప్రకారం మీరు ప్రసాదం కూడా చేసుకోవచ్చు. ఒకవేళ చేయలేము, టైం లేదు అన్నవాళ్ళు వడపప్పు పానకం అయితే మనం చేసుకోవడం ఈజీ కాబట్టి ఆ రెండు పెట్టుకొని కుంకుమ పూజ అయితే చేసుకుంటే సరిపోతుందండి. సో చెప్పాను కదా, ముందుగా అష్టోత్తరం, తర్వాత సహస్రనామం చదువుకోవాలి. మీరు అవి ఏవీ చేయలేని వాళ్ళు మనం ఒక్క ఓం శ్రీ మాత్రే నమః అనుకున్నా సరిపోతుందండి. ఓం దుమ్ దుర్గాయ నమః అనుకున్నా సరిపోతుంది. మీరు నామాలు చదవలేము అనుకున్న వాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన 108 సార్లు అనుకుంటూ కుంకుమార్చన చేసినా సరిపోతుందండి. సో ఉదయం ఒకసారి చేసుకోవాలి, సమయం ఉంటే సాయంత్రం కూడా ఒకసారి చేసుకోండి కుంకుమ పూజ. అలాగే లలిత సహస్రనామం చదువుకోండి. సో చూసారు కదా, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో నవరాత్రికి సంబంధించిన అన్ని వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చేయండి, మీకు ఈజీ అవుతుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తాను. అప్పటివరకు టేక్ కేర్, బాయ్.